నమః. శ్రీమాత్రే నమః. లోక కళ్యాణార్థం సంకల్పిత శ్రీ వారాహి నవరాత్రి పూజా మహోత్సవాల్లో భాగంగా ఈరోజు ఆషాఢ శుద్ధ పంచమి సందర్భంగా మన యొక్క వారాహి నవరాత్రి మహోత్సవాల ప్రాంగణంలో సామూహిక కంద దీపారాధన పూర్వక సామూహిక వారాహి పూజా మహోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క దీపారాధన పూర్వక కంద పూజ కంద దీపారాధన పూర్వక వారాహి పూజ మహోత్సవాల్లో విశేషంగా మహిళలందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని ఆశిస్తున్నాం. ప్రధానంగా ఈ యొక్క కంద దీపారాధన వారాహి పూజా మహోత్సవాన్ని ఏర్పాటు చేయగల కారణం ఏమిటి అంటే, ఈ యొక్క కంద అంటే వారాహి అమ్మవారికి చాలా ప్రీతికరం కాబట్టి ఈ యొక్క కందలో ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి ఎటువంటి భూ సమస్యలు ఉన్నా లేదా సొంత ఇంటి కొనుక్కోవాలనే కల ఉన్నా ఇవన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి భక్తులు ఏమన్నా మంది ఈ యొక్క వారాహి అమ్మవారిని ఆరాధించడం వల్ల వాళ్ళకున్న సమస్యలు తొలగిపోతాయని చెప్పేసి శాస్త్రవచనం.